హాయ్ ఎవ్రీవన్, ఈరోజు గురువారము పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది కాబట్టి ఇది ఈ రోజున మనము gurupushyami yogam అని అంటారు. ఈ రోజున కనీసము ఒక పెసరంత బంగారమైనా కొనుక్కోవాలి అంటారు. ఆ రోజు ఈ రోజున కనుక మనం ఏ పని చేసినా ఖచ్చితంగా కలిసి వస్తుంది, అఖండ ఐశ్వర్యం అనేటువంటిది ప్రాప్తిస్తుంది అంటారు. అయితే ఒకవేళ బంగారం కొనలేని స్తోమత ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే దాని ప్లేస్లో ఒక పసుపు ప్యాకెట్ అయినా లేకపోతే పసుపు కొమ్మలైనా ఈ రోజు కనుక మనం కొనుక్కున్నట్లయితే పసుపు అనేటువంటిది మనకు ధనాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి మనకు అభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది ఖచ్చితంగా. అంటే బంగారం కొనలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు పసుపు కొనుకొచ్చుకొని పెట్టుకున్నట్లయితే మనము బంగారం కొన్న దాంతో సమానము అవుతుంది. అందుకోసమని ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పసుపు అనేటువంటిది లేదా పసుపు కొమ్ములు అనేటువంటిది తీసుకొచ్చుకొని ఇంట్లో పూజలో పూజ రూమ్లో పెట్టుకోవాలి. వీలైతే ఆ పసుపు కొమ్ములతోటి అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం అనేటువంటిది చదువుకోండి. ఇంకా పసుపుతోటి ఆ దత్తాత్రేయ స్వామికి మీరు ఏవైనా అష్టోత్తరాలు గిట్లా చదువుకోవచ్చు. కుంకుమతోటి మనము అమ్మవారికి పూజ చేసుకోవచ్చు ఈరోజు. ఒకవేళ మీకు ఎవరైతే గురువుతోటి ఏదైనా మంత్రం ఉపదేశం ఉన్నట్లయితే ఈరోజు ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకోవాలి. దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహము, గురువు యొక్క అనుగ్రహం కలగడానికి ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఎలాంటి కోరికలైనా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈరోజు గృహప్రవేశం చేసిన, ఏదైనా కొత్తగా వ్యాపారం అనేటువంటిది ప్రారంభించినా కూడా చాలా బాగా కలిసి వస్తుంది.